హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్ల కాడికైతే వచ్చినాను. ఇంకా మాకు వర్షాలు అయితే పడలేదనమాట. ఈ మధ్య కొంచెం ఎండలు అయితే కాస్తున్నాయి. ఇంకా కాత అయితే బాగా మంచిగా వచ్చిందనమాట. పూత కూడా బాగా మంచిగానే వచ్చింది. ఇంకా మేమైతే గిన లాటరల్ పైపులు అయితే గిన ప్రతి పంటకి, ప్రతి మొక్కజొన్నకి, టమోటాకి కూడా లాటరల్ వేస్తా అంటాం అనమాట. ఇంకా ప్రతి దానికి కూడా నీళ్ళు కట్టాలంటే కుదరదు కాబట్టి ఇంకా ఇంత తోట ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఇట్లయితే గిన నీళ్ళు అయితే కట్టే కాదనమాట. ఇంకా కరెంట్ ఉండేది అయితే కొద్దిసేపు మూడు నాలుగు గంటల సేపు అయితే ఉంటుంది. ఇంకా అంతలోపల అయితే ప్రతి చెట్టుకి నీళ్ళు అయితే బారాలి కాబట్టి, లేకపోతే గిన అవి ఎండిపోతాయి అన్నమాట. ఇంక ఎండాకాలం అయితే గిన టమోటాలకైతే ఇంకా చాలా నీళ్ళు అయితే కావాల్సి ఉంటుంది. ఇంకా కిందకు పడితేనే ఎండకైతే గిన టమోటాలు అయితే కుళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి ఎండాకాలం అయితే ప్రతి టమోటా చెట్లకి కూడా కట్టలు అయితే కడుతూ ఉంటారు. మేము కూడా ఈసారి అయితే గిన టమోటా చెట్లకి కట్టలు అయితే కడదాం అనుకున్నాము. ఇంక ఎండాకాలం పెట్టే టమోటాకి అయితే గిన ఇంకా పేపర్ అయితే గిన ఆ హీట్కి అయితే మొత్తము టమోటాలు అన్నీ అయితే కుళ్ళిపోతాయి. ఇంకా ముందు పేపర్ వేసిండే తోటలో అయితే గిన కిందకి పడిన ప్రతి ఒక్క టమోటా కూడా కుళ్ళిపోయిందనమాట. ఇంకా ఈసారి అయితే గిన టమోటాకి పేపర్ అయితే వేయలేదు మేము. ఇంకా గడ్డి కూడా ఈ మధ్య తుంగ అయితే వచ్చేసింది టమోటా చెట్లలో. ఇంకా తొగిచ్చాలంటే కాలేదు కాబట్టి కొంచెము గడ్డి గడ్డి మందు అయితే కొట్టేసినాం అనమాట నిన్న మొన్న. ఇంకా ఎండలు ఉంటేనే చెట్లకి మందు అయితే కొట్టాల. ఇంకా వర్షాకాలం అయితే గిన మందు కొడితేనే మా వర్షాలు వస్తే గిన వెళ్ళిపోతాయి అన్నమాట మందు కొట్టిండేది. ఇంకా ఎండ కాసినప్పుడే కొడదామని వర్ష వర్షాలు వచ్చేటప్పుడు అయితే కొట్టలేదనమాట. ఈ మధ్య వారం పదహైదు రోజుల నుంచి ఎండలు అయితే కాస్తున్నాయి కదా, ఇప్పుడైతే మందు కొట్టేసినాం అనమాట.